Good morning Vestige, good morning all of you. So మనకి network marketing, multi level marketing, direct marketing, direct selling అనేటటువంటి ఈ యొక్క వండర్ఫుల్ బిజినెస్ మీద చాలా మందికి క్లారిటీ లేక, లేదంటే సగం క్లారిటీ ఉండి ఏ ఏ కంపెనీలో జాయిన్ అవ్వాలి, అసలు ఈ బిజినెస్ని ఎట్లా చేయాలి, ఇది జెన్యునా ఫేకా, ఇలాంటి కొన్ని వేల డౌట్లు చాలా మందికి ఉన్నాయి. కొంతమంది ఏమో ఆ డౌట్ క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేసి, క్లారిఫై చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేసి అచీవ్ అవుతూ ఉన్నారు. కొంతమంది ఏమో అది ఏం తెలియకముందే ఇదంతా ఫేక్, అవన్నీ వేస్ట్ అని చెప్పి కామెంట్ పెట్టడం లేకపోతే చెప్పడం కూడా చేస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే నా వైపు నుంచి రిక్వెస్ట్, it is not ఏమంటే కన్క్లూడ్ చేస్తున్నాను మిమ్మల్ని. రిక్వెస్ట్ ఏంటంటే ఏదన్నా ఒక విషయాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని పూర్తిగా తెలుసుకొని దాని మీద కామెంట్ చేయటం కానీ లేకపోతే దాని గురించి మనం నిర్ణయం తీసుకోవడం కానీ చేయొచ్చు. ఓకేనా? సో సార్, నా పేరు సైదులు. వెస్టేజ్ ప్లాట్ఫామ్కి నేను పరిచయం అయింది 2020 జూన్లో, అంటే ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయిపోయింది నేను పరిచయం అయ్యి. బట్ వెస్టేజ్లో ఫుల్ టైం చేయబట్టి 32 మంత్స్ అవుతుంది. ఇప్పుడు నా టీంలో లక్ష పైన తీసుకున్న వాళ్ళు ఒక 10 మెంబర్స్ ఉన్నారు. ఒక 17 కార్లు వచ్చినాయి నా కారుతో కలిపి 17 కార్స్. అందులో ఇగో 2 కార్లు ఇక్కడే ఉన్నాయి, 2 కాదు 3 ఉన్నాయి. ఇది మహీంద్రా థార్, దాని తర్వాత ఇది వచ్చేసి హుండై క్రీటా, రైట్? ఇది హుండై క్రీటా, మహీంద్రా థార్, దాని తర్వాత ఇది కియా సోనెట్. ఈ 3 కార్లు ఇక్కడ ఉన్నాయి. మొత్తం నా టీంలో వచ్చినటువంటి 17 కార్స్. నా ఇన్కమ్ వచ్చేసి per month 5.5 lakhs average. Okay, so ఈ ఇన్కము దాని తర్వాత ఈ కార్లు రావటానికి ఈ బిజినెస్లో ఏం చేస్తే వచ్చింది, అసలు ఈ బిజినెస్ ఏంటి తెలుసుకోవాలని ఉన్న వాళ్ళందరూ వేదా కన్వెన్షన్ మన్నెగూడ, నాగార్జున సాగర్ రోడ్, హైదరాబాద్ మన్నెగూడలో world's largest business opportunity conclave పేరు మీద ఒక బిగ్ సెమినార్ కండక్ట్ చేస్తున్నాను నేను. దాని టికెట్ వచ్చేసి 100 రూపీస్. ఒక 2 అవర్స్ సెమినార్ ఉంటుంది. ఆ సెమినార్ విన్న తర్వాత ఈ బిజినెస్ నిజంగానే బాగుందా బాగాలేదా, ఒక పర్సన్ నెలకు 1,00,000 రూపాయలు సంపాదించి కారు తీసుకోవడం అంత ఈజీ కాదు ఇప్పుడున్న జనరేషన్లో. కాబట్టి ఈ బిజినెస్ను జస్ట్ తెలుసుకోండి, ఆ సెమినార్ మీటింగ్కి వచ్చి తెలుసుకోండి. మీకు ఒకవేళ నచ్చితే మాతో కలిసి పనిచేయండి. Thank you so much and wish wealth.